మీకు nalanda university గురించి తెలుసా? ఇప్పుడంటే అందరూ చదువుకోవడానికి ఫారెన్ కంట్రీస్ వెళ్తున్నారు. కానీ ఒకప్పుడు ఇక్కడికి ఫారెన్ కంట్రీస్ నుంచి మన బీహార్కి చదువుకోవడానికి వచ్చేవారు. యాభై ఏడు ఎకరాల్లో ఈ నలంద యూనివర్సిటీని పదిహేను వందల సంవత్సరాల క్రితం నిర్మించారు. గౌతమ్ బుద్ధుడి గైడెన్స్తో ఫుల్ మాంక్ టీచర్స్తో ఈ యూనివర్సిటీ రన్ అయ్యేది. అందులో చదువుకోవడానికి చైనా, జపాన్, టిబెట్, ఇండోనేషియా లాంటి కంట్రీస్ నుంచి వచ్చేవారు. కులమత రంగ భేదాలు లేకుండా అందరికీ ఉచిత విద్య ఇచ్చేవారు. అందులో తొంభై లక్షల పుస్తకాలు, స్క్రిప్చర్స్. అక్కడ మనకి చదువే కాకుండా ఆయుర్వేదం, కలారి విద్య, నాట్యం, ఆస్ట్రాలజీ, మ్యాథ్స్ ఇలాంటి గొప్ప గొప్ప విద్యలన్నీ చెప్పేవారు. కానీ ఇలాంటి ఒక ప్లేస్ని ఒక రోజు బక్తియార్ ఖిల్జీ అనే రాజు తన సైన్యంతో కాల్చేశారు. నలంద యూనివర్సిటీలో ఉన్న తొంభై లక్షల పుస్తకాలు, స్క్రిప్చర్స్ మొత్తం కాలిపోయాయి. అవి పూర్తిగా కాలడానికి మూడు నెలలు అంటే తొంభై రోజులు పట్టింది. నలంద యూనివర్సిటీలో ఉన్న గ్రంథాలు గనక ఈ రోజు ఉండి ఉంటే మన దేశం చాలా ముందుండేది. బక్తియార్ ఖిల్జీ సైన్యం అంటించిన మంటల్లో వేలాది మాంక్స్ కూడా చనిపోయారు. అసలు ఆ రాజు ఎందుకు అలా చేశాడు? పార్ట్ టూ అని కమెంట్ చేయండి, చెప్తాను. నీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు దీని గురించి.